పెళ్ళైన కొత్తలో ఆయన అసలు మాటలు I love you అని ఇవన్నీ అంతగా అంతగా చెప్పారండి. కానీ ప్రతి క్రియలో, ప్రతి కార్యములో ఆయన చూపించే ప్రేమ, గౌరవము నాకు ఎంతగానో కనపడుతూ ఉంటుంది. He does not have to say word that he loves me. నన్ను ప్రేమిస్తున్నారని చెప్పక్కర్లేకుండా క్రియల రూపంలో చూపిస్తారు. నాకు అప్పుడు అర్థమైంది, నిజంగా ప్రేమ అనేది క్రియల రూపంలో కనపరుస్తేనే నిజమైన ప్రేమ. మాటలు అనేక మంది చెప్తుంటారు. ప్రతి నిర్ణయమైన అడిగి, నన్ను అడిగి ఇది చేయమంటావా, what do you think అని ఈ ఇన్ని చిన్నవేంటి పెద్దవేంటి ప్రతి విషయంలో గౌరవం చూపిస్తూ, ప్రతి డెసిషన్లో నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పిన తర్వాత మనం ముందుకు వెళ్దాము. ఎవరేమని అడిగినా మొదటిగా నా వైఫ్ని అడిగినవన్నీ, నేను లేని పక్షాన కూడా అదే మాట. ఎంత గౌరవం, నాకు ఏమైనా ఇష్టము లేదు అని ఆయన గుర్తించినట్లయితే అది ఎప్పుడు చేయరు. తనకి ఇష్టం లేదు కాబట్టి నేను చెయ్యను అని చెప్తాను. తనకి ఇష్టం లేదు కాబట్టి నేను మాట్లాడను. నేను తనకి ఇష్టం లేదు అన్నీ తన క్రియల రూపంలో చూపించాను. I believe that is real love after marriage. Before marriage everybody will say I love you, I love you. అవునా కదండి? Everybody will say I love you, I do anything for you, but don't believe. నిజంగా అది నమ్మకండి. అందుకే నేను అంటాను, ఎప్పుడు అంటాను ఏంటంటే, దైవభక్తి కలిగిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నట్లయితే మీ జీవితము ఈ లోకములో పరలోక అనుభూతి. హల్లెలూయా.